లైవ్. త్వరగా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. హాయ్ తమ్ముడు, good evening, welcome to live. బాగున్నావా? 4-5 డేస్ అయిపోయింది కదా లైవ్ పెట్టి, ఎలా ఉన్నారు? Thank you తమ్ముడు ఫస్ట్ లైక్ చేసినందుకు. బాగున్నారా? మరదలు ఎలా ఉంది? తిన్నారా? ఏం కర్రీ? మిమ్మల్ని అందరినీ మిస్ అయిపోయాను నేను లైవ్ చేయలేక. ఫెస్టివల్ కదా, బిజీ అయిపోయాను, అందువల్ల లైవ్ పెట్టలేదు. తమ్ముళ్ళని, అన్నయ్యల్ని, సిస్టర్స్ని అందరినీ మిస్ అయిపోయాను. తమ్ముడు తిన్నావా? ఏం కూర? బాగున్నాను తమ్ముడు. అందరినీ మిస్ అయిపోయాను, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. తిన్నాను తమ్ముడు. ఏం కర్రీ ఇవాళ మీది? మాదైతే గోంగూర చట్నీ, అదే పచ్చడి, క్యాబేజీ కర్రీ. ఏం కర్రీ చేసింది మా మరదలు? చిక్కుడుకాయ, టొమాటో. మరి రేపేంటి స్పెషల్? సండే కదా. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తమ్ముడు. ఇంకా ఇవాళ 28, ఇంకా 4 డేస్ ఉంది కదా. Hi hi Swaroopa, good evening. Swaroopa dear, ఏం చేస్తున్నావు? తిన్నావా? మటన్ చికెన్ రెండిట్లో ఏది తమ్ముడు? స్వరు డియర్, ఏం చేస్తున్నావు? తిన్నావా? ఏం కర్రీ? 4 డేస్ అయింది కదా లైవ్ పెట్టి, మన వాళ్ళు ఎవరు నోటిఫికేషన్ చూసినట్లేదు. హాయ్ అండి అజయ్ గారు, good evening, welcome to live. 4 days తర్వాత లైవ్ స్టార్ట్ చేశాను మళ్ళీ. Thank you అండి సెకండ్ లైవ్కి లైక్కి. స్వరు డియర్ ఉన్నావా?
అజయ్ బ్రదర్ అన్నం తిన్నారా? ఏం కర్రీ? ఎలా జరుపుకున్నారు మీరు పండగని? నేను లైవ్ చేస్తున్నా. లైవ్‌లో ఉన్నా. ఓహ్! అవునా? Thank you dear. లైవ్‌లో ఉండి కూడా నాకు సపోర్ట్ చేసినందుకు. నేను చెక్ చేయలేదు. అంటే 4 డేస్ అయిపోయింది కదా! స్టార్ట్ చేద్దామనే క్యూరియాసిటీతో నేను చెక్ చేయలేదు. సారీ ఏమనుకోవద్దు. హ్యాపీ న్యూ ఇయర్ అక్క. నీకు కూడా తమ్ముడు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అజయ్ అన్నయ్య, స్వరూప డియర్ మీకు హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్‌గా. విజయ్ గారు, అజయ్ గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? It's my lucky channel. Hi hi. మీకు కూడా brother advance happy new year. Thank you Ajay గారు. మీరు ఏ సిట్యుయేషన్‌లో ఉన్నా కూడాను నా లైవ్‌కొచ్చి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవెనింగ్ అండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మాట్లాడండి. అలా సైలెంట్‌గా ఉండొద్దు. మాట్లాడండి. 4 డేస్ తర్వాత లైవ్ స్టార్ట్ చేశాను. టకటక మాట్లాడేయండి. It's my lucky channel. ఇంట్లో అయిపోయిందా పని? ఓకే ఆంటీ ఉంటాను. అజయ్ బ్రదర్ ఏంటి సడెన్‌గా ఆంటీ అంటున్నారు? తిన్నావా? తిన్నాను. హాయ్ అండి ధనంజయ్ గారు. Good evening. Welcome to live. Dinner చేశారా? ఏం కర్రీ? తిన్నానక్క. నువ్వు తిన్నావా? తగ్గిందా పన్ను నొప్పి? లైవ్‌లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా సైలెంట్‌గా ఉండకండి ప్లీజ్. సరదాగా మాట్లాడండి. 4 డేస్ తర్వాత లైవ్ స్టార్ట్ చేశాను. అయ్యో! తప్పుగా అనుకోకండి. స్పెల్లింగ్ మిస్టేక్ అనుకున్నానండి. అనుకున్నాను స్పెల్లింగ్ మిస్టేక్ అయ్యుంటుందని. అప్పుడప్పుడు మాకు కూడా జరుగుతుంది. Thank you dear. Thank you so much. అదే అనుకున్నాను అజయ్ గారు. శారదా అక్క హాయ్ తిన్నారా? శ్రీనివాస్ తమ్ముడు అడుగుతున్నాడు శారదా సిస్టర్ తిన్నారా? బాబు నిద్రపోయాడా? తగ్గింది. ఓకే. నిద్రపోయాడా బాబు? ఓకే అండి ఉంటాను అని పెట్టబోయి ఓకే ఆంటీ అని పడింది. ఏమన్ నేనేం అనుకోలేదు బ్రదర్. అనుకున్నాను స్పెల్లింగ్ మిస్టేక్ అయ్యుంటుందని. నేనేం అనుకోలేదు. అనుకోను కూడాను. ఎందుకంటే విజయ్ బ్రదర్ చాలా మంచివాళ్ళు. వాళ్ళ బ్రదర్ అంటే మంచి వాళ్ళయ్యే ఉంటారు. సో, అందుకని నేనేం అనుకోలేదు. హాయ్ హాయ్ గౌతమ్ చలంచర్ల హాయ్. తిన్నావా? సిరి సిస్టర్ రావటం లేదు. లైవ్ పెట్టటం లేదు. సిరి సిస్టర్ బిజీ అయిపోయింది బ్రదర్. సిస్టర్ బిజీ అయింది. సో, దానివల్ల తను వీడియోస్ పెట్టట్లేదు. హాయ్ ఎస్ఆర్ గారు. నిద్రపోయాడు. ఓహో! బాబు నిద్రపోయాడా? ఎస్ఆర్ అంటే శ్రీనివాస్ తమ్ముడక్క. శ్రీనివాస్ తన పేరు. గౌతమ్ చలం చెర్ల. వదిన తిన్నావా? ఏం కూర? ఏంటి రేపు స్పెషల్? సిస్టర్‌కి నేను ఇప్పుడు కూడా కాల్ చేయలేదు. ఎందుకంటే తను బిజీగా ఉంటుంది. ఎందుకులే డిస్టర్బ్ చేయటం అని లైవ్ పెట్టేశాను. ఈవినింగ్ టైమ్ అంటే వంట ఉంటుంది గదా! తను కొంచెం బిజీగా ఉంది. వంట చేస్తూ ఉంటుంది. అలాగే పిల్లలున్నారు గదా! అని నేను తనకు కాల్ చేయలేదు. వదిన ఏంటి సైలెంట్ అయిపోయావు? లైవ్‌లో ఉన్న వాళ్ళు టకటక మాట్లాడండి. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్‌లో. మాట్లాడండి ఫ్రెండ్స్. అలా మ్యూట్‌లో ఉండకండి. ధనంజయ్ గారు ఉన్నారా లైవ్‌లో? మాట్లాడండి. తిన్నారా? ఏం కర్రీ? వదిన రేపేంటి స్పెషల్?